ఫ్రెండ్స్ చూడండి, ఆటో పెట్టుకొని. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కొత్త లొకేషన్ ఫ్రెండ్స్. ఇది ఇంకో కొత్త లొకేషన్కి వచ్చాను వాగులోకి. చూడండి, అందరు ఎతుకుతున్నారు కూర్చొని, అక్కడ ఆటో పెట్టుకొని ఎతుకుతున్నారు. నాకైతే ఉదయం వచ్చాను ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎతికాను. ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. ఇది నేను చెప్పాను కదా, ఎంత దూరం అవుతే అంత దూరం పోయి వీడియో తీస్తానని. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి మాత్రమే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి ఈ రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, గాజు ముక్కలా మనకి రాక ఉండేవి ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో కూడా ఉండయి చిన్న రాళ్ళు ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎటు చూసిన దొరికాయి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. అందుకే ఎతుక్కుంటూ వస్తున్నాను నేను కూడా. చూడండి, ఇది చూడండి ఎలా ఉంది రాయి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, వజ్రం లాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి రాళ్ళు, రాళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్. ఇది కొత్త లొకేషన్ ఫ్రెండ్స్. ఒకే వీడియోలో మీకు చూపించలేను, రెండు వీడియోలుగా తీస్తున్నాను. చూడండి, ఎక్కడ పోయినా రెండు వీడియోలు తప్పడం లేదు ఫ్రెండ్స్, మీరు చూడాల్సిందే. చూడండి, మంచి రాళ్ళు కనపడేటప్పుడు మీకు చూపించాలి కదా, అందుకే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా ఎక్కడి నుంచో వస్తుంది. ఇంకొకసారి అడవిలోకి పోతున్నాను ఫ్రెండ్స్. అటు కేతవరం అడవులు ఉన్నట్టు ఇక్కడ కూడా ఒక అడవి ఉంది, అడవి కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇంత బ్రిడ్జి. ఇది వచ్చేసి ఉదయగిరి, నెల్లూరు, ఆత్మకూరు పోయే రోడ్డు ఫ్రెండ్స్. ఇది బ్రిడ్జి మీద నుంచే పోవాలా. ఇది చూడండి బ్రిడ్జి, ఇది బ్రిడ్జ్ దాటుకొని పోవాలా ఫ్రెండ్స్. ఇది చూడండి అంత ఎట్టుండి ఆరిపోయినా ఇలాంటి షైనింగ్ ఉంటాయి కాబట్టి ఈ రాళ్ళు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. ఇలాంటి రాళ్ళన్నీ ఉండి ఎండ మాత్రం వస్తూ పోతూనే ఉంటుంది. నేను ఎప్పుడు ఈడో తీసినా ఎండ ఉండదు ఫ్రెండ్స్. ఏం చేయాలా చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇదే అడవిలో నుంచి వస్తుందంట. మాకు ఎగ్జాక్ట్ లొకేషన్ చూపిమన్నారు, చూపిస్తానమ్మాయి. ఇక్కడ దగ్గరలోనే వాళ్ళకి దొరికిన లొకేషన్ ఉంది, మీకు కూడా చూపిస్తాను. చూడండి చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఎట్లా దొరుకుతుందే. వజ్రం దొరికిందంటే ఆశ్చర్యం ఏం లేదు ఫ్రెండ్స్. అన్నా మీరు రాజంపేట నుంచి పాపం పొద్దుకు వచ్చి అది చేయొద్దన్నా, మీకు బాకరాపేట పోతే బస్సు ఉంది, ఇక్కడికైనా దింపే బస్సు ఉంది ఫ్రెండ్స్ ఉందన్న. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉండేవి ఫ్రెండ్స్. ఇది దొరికింది నిజమేనమ్మా, ఇక్కడ వాళ్ళు చెప్తేనే నేను వచ్చాను కాబట్టి. నాకు అబద్ధం ఎందుకు చెప్తారు వాళ్ళు? నాకు చెప్పంగానే ఏమొస్తుంది, నేను మీకు చెప్పంగానే ఏమొస్తుంది? వజ్రం మాత్రం దొరికింది. ఇలాంటి రాళ్ళు ఉండే చోట వజ్రం దొరికిందంటే ఆశ్చర్యం ఏం లేదమ్మా. అది చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఎలా ఉన్నాయో చూడండి. గుట్టలు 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 గుట్టలుగా ఉన్నాయి. ఇలాంటి వాటిలో ఏరుకుంటే మనకి ఏమైనా దొరకచ్చేమో. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇక్కడ ఎత్తేసి ఇంకా కుర్ర రాళ్ళు చూద్దాం మేము. ఇది చూడండి, ఈ రాయి చూడండి, చూడనే లేదు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ ఇది చూడండి ఫ్రెండ్స్, ఒక రకంగా తేనె కలర్గా ఎంత బాగుందో చూడండి. ఒక్కసారి చూడండి, ఎండబుద్ధి మళ్ళీ రాళ్ళన్నీ మీరే చూసేయండి ఒకసారి. ఇవి అయితే ఇప్పుడు దొరికాయి ఫ్రెండ్స్. ఈ రాళ్ళు మీకు ఇంకా చూపిను, ఏరే రాళ్ళు ఎతికి ఏరే వీడియోలు చూపిస్తాను. చూడండి, నేను ఏ వీడియోలో రాళ్ళు ఆ వీడియోలోనే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదే చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకే ఇక్కడ ఇంకా పైకి పోవాలి, అడవిలో ఉందంట ఇది ఒక చోట, కంప సముద్రాన్ని అక్కడ ఉందంట. అక్కడ దొరుకుతున్నాయని నాకు కూడా ఎవరో చెప్పారు. అంతకుముందు కూడా ఈనున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నారు. పోయి వస్తాను ఫ్రెండ్స్, మీకు అన్నీ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఒకరోజు పోయి వస్తాను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు.
అందుకే మీకు వీడియో తీసి పెడుతున్నాను. చూడండి, ఇదో బ్రిడ్జి. ఈ బ్రిడ్జి మీద నుంచి తీసి మీకు అది వచ్చి నందారం అని ఆ కూడలిలో కలుస్తుంది ఫ్రెండ్స్. అది అప్పటి ఆ రూట్ ఉదయగిరికి పోద్ది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంతకన్నా మీకు లాగ్ చేయడం నాకు ఇష్టం లేదు. Like, share, subscribe friends. చూడండి, ఈ రాళ్ళన్నీ, ఇలాంటి రాళ్ళు దొరికే చోట మీకు దొరకదనే నమ్మకం ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ చూడండి ఎట్లున్నాయో చూడండి. ఇన్ని మంచి రాళ్ళు దొరికితే మనకు దొరకకుండా ఉంటుందా ఫ్రెండ్స్? ఎతుకుదాం, దొరికేదాకా ఎతుకుదాం ఫ్రెండ్స్. ఇదో చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదో ఇక్కడ పడింది చూడండి ఫ్రెండ్స్. ఇది అది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి లొకేషన్ చూసుకోండి, చుట్టూ చూపిస్తున్నాను. లొకేషన్ చూసుకొని బ్రిడ్జి మీద అదో కార్లు పోతాయి బ్రిడ్జి మీద నుంచి. ఇది ఇదే లొకేషన్లో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.